హలో అండి, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అండ్ బాగుండాలి కూడా. సో చాలామంది కాల్ చేసి అడిగారు అండ్ ఇది కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనే చెప్పుకోవాలి. స్లిమ్మింగ్ సెంటర్స్, సో కొన్ని బ్రాండ్ సంబంధించి కొన్ని స్లిమ్మింగ్ సెంటర్స్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి కొన్ని స్లిమ్మింగ్ సెంటర్స్ ఉన్నాయి మేడం. అసలు వాటి గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా? మీరు వెళ్ళారా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేయించుకున్నారా? దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్తారా? అసలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? అవి ఎంతవరకు జెన్యూన్? రిజల్ట్ వస్తుందా రాదా? రివ్యూస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి, కానీ ప్రైస్ చూస్తే 2 lakhs చెప్తున్నారు, 1 lakh చెప్తున్నారు. ఒక్కొక్కరైతే ఇంత ఖర్చు పెట్టాం అంత ఖర్చు పెట్టామని కమెంట్స్లో చెప్తున్నారు. కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది జెన్యూన్ అంటున్నారు. అసలు ఎలా మేడం ఇవన్నీ ఎట్లా తెలుసుకోవాలి? నిజంగా రిజల్ట్ వస్తుందా రాదా? అసలు వాళ్ళు ఏ ట్రీట్మెంట్ చేస్తారు ఏంటి అది ఇది అని చెప్పి చెప్తున్నారు. సో వీటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వాలి, అసలు వీటి వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి అని తెలుసుకుందామని సో నేనైతే నా బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను చేశానన్నమాట. సో దాని గురించే నేను మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. స్లిమ్మింగ్ సెంటర్స్లో అసలు ఏమేం జరుగుతుంది, రిజల్ట్ ఎలా వస్తుంది, రిజల్ట్ రాకపోతే ఏమవుతుంది, మనీ ఎంత అవుతాయి, అది ఎంతవరకు పర్మనెంట్ ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's welcome back to our channel Pavani Riches. Slimming centers like నేనైతే ఒక 5 బ్రాండ్స్ అయితే విజిట్ చేశానండి. సో మా విజయవాడలో అవైలబుల్ ఉన్నాయి 5 బ్రాండ్స్ అయితే నేను చూశాను. సో ఇది ఎవరిని తక్కువ చేయడానికో ఎవరి సీక్రెట్స్ బయట పెట్టడానికో నేను చెప్పట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకు ఒక అవగాహన తేవడానికి, సో ఎంతవరకు అది పని చేస్తుంది పని చేయదు అనే దాని గురించే నేను చెప్తున్నాను. నేను వెళ్ళి చూసి కళ్ళారా మాట్లాడిన దాని ప్రకారం, సో అక్కడ ఆల్రెడీ జాయిన్ అయ్యి రిజల్ట్ తీసుకున్న వాళ్ళ గురించి, తీసుకోలేని వాళ్ళ ఒపీనియన్స్ అన్నిటినీ తీసుకొని నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఫుల్ సబ్జెక్ట్ లేకుండా నేను దేని గురించి మాట్లాడను, ఎవరి గురించి మాట్లాడను. ఇది నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా నేను మెన్షన్ చేశాను. సో ఈ వీడియోలో కూడా చెప్తున్నానండి, ఫుల్ సబ్జెక్ట్ ఉండి నేను వెళ్ళి అక్కడ చూసి మాట్లాడి ఎక్స్పీరియన్స్ తీసుకొనే నేను మీ వరకు తీసుకొస్తున్నాను, మీతో షేర్ చేస్తున్నాను. దీన్ని మీరు ఎంతవరకు నెగిటివ్ అంటారో ఎంతవరకు పాజిటివ్ అంటారో that's your wish, but ఉన్నది ఉన్నట్టు నేను చెప్తాను, ఇది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే, ఓకేనా?
సో రీసెంట్లీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కొంచెం ఓవర్ వెయిట్ అనమాట. తను ఒక 1 year back some of nutrition, okay, nutrition వాడింది, ఒక 5 to 6 months వాడింది, వెయిట్ లాస్ అయింది. తనకు కావాల్సిన అంటే వెయిట్ లాస్ అయ్యి తన అవసరాలు తను తీర్చుకొని మళ్ళీ అనుకోకుండా వెయిట్ అనేది పెరిగిపోయింది. మళ్ళీ యాజ్ యూజువల్ యథావిధి తదాప్రద అన్నట్టు ఇష్టం వచ్చినట్టు మళ్ళీ తన లైఫ్ స్టైల్ చేంజెస్ మొత్తం మార్చేసుకుంది. చాలా కష్టపడి చేసింది, మళ్ళీ మొత్తం మార్చేసుకుంది, మళ్ళీ వెయిట్ అనేది పెరిగిపోయింది. సో వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలి, ఎలా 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 అని నన్ను అడిగింది. ఏముంది మళ్ళీ న్యూట్రిషన్ స్టార్ట్ చేయి, నీకు ఎలాగో అలవాటు అయింది కదా, ఏముంది అందులో, సో దాన్ని మించి ఏమీ లేదు, నువ్వు అంతకుముందు మంచి రిజల్ట్ తీసుకున్నావు కదా, సో స్టార్ట్ చెయ్యి, ఏముంది అంటే, లేదు దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, అదేదో నేను బయటకు వెళ్ళి స్లిమ్మింగ్ సెంటర్స్లో చేస్తున్నారంట కదా, నేను వాటికి వెళ్ళి చూస్తాను, అది ఇది, న్యూట్రిషన్కి పెట్టే డబ్బుల కన్నా దానికి పెడితేనే తొందరగా వెయిట్ లాస్ అవుతారు, ఫ్యాట్ లాస్ అవుతుంది, చాలా బాగా రిజల్ట్ వస్తుంది, అది ఇది, తక్కువలో 5 kgs 4999 అనమాట. యాడ్స్ చూసింది తను ఫోన్లో, 5 kgs 4999 అంట, జస్ట్ 10 సెషన్స్లో అయిపోతుంది, నాకు నేను దానికే వెళ్తాను, అది ఇది అని చెప్పింది. సరే అయితే ఓకే వెళ్ళిరా, ఏముంది అందులో అని చెప్పి అన్న. సో తను వాళ్ళ మదర్ ఏంటంటే నాతో కొంచెం చాలా క్లోజ్గా ఉంటారనమాట, అంటే ప్రతిదీ షేర్ చేస్తారు, ఇలా ఇలా ఉంటుందమ్మా, అలా జరుగుతుంది, ఏదైనా కొంచెం షేరింగ్ అనేది ఎక్కువ చేసుకుంటారు. నువ్వు కూడా వెళ్ళమ్మా తోడు తనతో పాటు, అది ఇది అని చెప్పింది. బట్ ఫస్ట్ టైం అయితే తను వెళ్ళింది, నాకు కుదరలేదు. ఫస్ట్ టైం తను వెళ్ళినప్పుడు ఒక దానికి వెళ్ళిందంట. నేనేం అడ్వైజ్ ఇచ్చానంటే, నువ్వు ఎప్పుడూ ఒకరి దగ్గరికే వెళ్ళొద్దు, ఇంకొక 2-3 ఆప్షన్స్ తీసుకో. నేను ఎప్పుడు అదే చెప్తానండి, లైక్ ఎలా అంటే కొన్ని కొన్ని ఆరోగ్యానికి సంబంధించినవి కానీ, కొన్ని కొన్ని ఫుడ్ రిలేటెడ్ కానీ, కొన్ని కొన్ని రెస్టారెంట్స్ కానీ, ఏదైనా సరే 2-3 చూసి మంచి ఒపీనియన్ తీసుకుని అడ్వైస్ తీసుకుని వెళ్ళు అని చెప్తారు ఏ ఒక్క ప్రతి ఒక్క విషయంలోనూ. సో తను ఏంటంటే ఫస్ట్ టైం ఒకదాన్ని విజిట్ చేసింది, అక్కడ తనకి అంత నచ్చలేదు. ఏకంగా 2 lakhs 2.5 lakhs చెప్పారంట. బట్ ఆ రోజు ఉన్న రేటుకి 50,000కి అయితే చేస్తాం, మాకు ఆఫర్ రన్ అవుతుంది, అది ఇది అని చెప్పి చెప్పారంట. ఓకే ఫైన్, నేను చెప్పాను కదా, నా మాట గుర్తొచ్చి ఇంకొక రెండు చోట్లకి వెళ్ళి అక్కడ కూడా చెక్ చేయించుకుంది. అక్కడ కూడా సేమ్ ఇదే చెప్పారు. సో ఏం చెప్పారు ఏంటనేది తను నాకు సరిగ్గా చెప్పట్లేదు, అట్లా అంటున్నారే ఇట్లా అంటున్నారు, నాకు ఏం అర్థం కావట్లేదు. సరే ఓకే నేను వస్తాను వెళ్దాం అని చెప్పి ఆల్రెడీ తను 3 విజిట్ చేసింది కదా, నేను 4th దానికి వెళ్ళాను అనమాట, తనతో పాటు 4th దానికి వెళ్ళాను. సో నేమ్స్ ఏంటనేది <laughs> లాస్ట్లో చెప్తానండి, ఇప్పుడే చెప్పను, ఆ కంపెనీ నేమ్స్ అనేవి లాస్ట్లో చెప్తాను వినండి. సో 4th దానికి వెళ్ళినప్పుడు ఏంటంటే తను మీకు పాయింట్ టు పాయింట్ చెప్తేనే మీకు అర్థమవుతుంది. సో వెళ్ళాము ఇద్దరం. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఇవాళ క్యాంపెయిన్ రన్ అవుతుంది, free checkup, free consultation, free BMI checkup అన్నారు.
ఓకే ఫ్రీ కదా సరే చేయించుకో ఏముంది అందులో. అదే తను ఏంటంటే మార్నింగ్ కాల్ చేసింది, ఈవినింగ్ వచ్చే వరకు కూడా మేడం వస్తున్నారా, మేడం వస్తున్నారా, అపాయింట్మెంట్ బుక్ అయింది, ఆఫర్ అయిపోతుంది, ఆఫర్ అయిపోతుంది, ఆఫర్ అయిపోతుంది, మీకోసం డాక్టర్ వెయిట్ చేస్తున్నారు, డాక్టర్ వెయిట్ చేస్తున్నారు అని ఒకటికి 10 కాల్స్ అండి, ఒకటికి 10 కాల్స్ వచ్చే వరకు కూడా కాల్సే. సరే ఓకే ఆఫర్ అయిపోతుందని కంగారు పెడుతున్నానేమో అనుకుని ఇక వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది అసలు. అక్కడ ఆఫర్ రన్ అవుతుందన్న ఆ అట్మాస్ఫియర్ ఏమీ లేదు, నార్మల్గా యాజ్ యూజువల్గా ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఓకే వెళ్ళాము. మేడం రండి మేడం మాట్లాడతారని లోపల తీసుకెళ్లారు. సో లోపల తీసుకెళ్తే చెప్పేవాళ్ళు ఉంటారు కదా, సో డైటీషియన్స్ అనమాట వాళ్ళు. అసలు ఆ అమ్మాయి చూస్తే డైటీషియన్ లానే లేదు. డైటీషియన్స్ ఎలా ఉంటారండి, అసలు ఆ అమ్మాయి డైటీషియన్ లేదు, జస్ట్ ట్రైన్ అప్ అయిన వాళ్ళు ఒక 10 days 1 month training తీసుకున్న వాళ్ళు ఎట్లుంటారో అట్లుంటారనమాట. సో తను చెప్పింది, తను ఏంటంటే మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మన ఫస్ట్ ఏంటంటే ఒక పేపర్ మీద రాయించుకుంటారు, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఏజ్ ఎంత, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ప్రెజెంట్ వెయిట్ ఎంత ఉన్నారు, మీ టార్గెట్ ఎంత తగ్గాలనుకుంటున్నారు, మీకు ఏమైనా సర్జరీస్ అయ్యాయా, మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, మీకు ఏమైనా హెయిర్ ఫాల్ ఉందా, స్కిన్ ర్యాషెస్ ఉన్నాయా, రీసెంట్లీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, రీసెంట్గా బ్లడ్ చెకప్ చేయించుకుని ఎన్నాళ్ళు అవుతుంది, ఏంటి, ఎందుకు తగ్గాలనుకుంటున్నారు, సో మీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇదంతా ఒక పెద్ద లిస్ట్ అనమాట. ఇదంతా మనం ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. సో అదంతా ఓపిక్గా ఫిల్ చేసి ఇచ్చింది వాళ్ళకి. ఇచ్చిన తర్వాత ఓకే మేడం రండి బిఎంఐ చెకప్ చేస్తాము అది ఇది అని చెప్పి తీసుకెళ్తారు. బిఎంఐ చెకప్ చేశారు. నాకేం తెలియనట్టు నేను అలాగే కూర్చున్నాను. నాకు వద్దులేండి ఫస్ట్ తనకి చేయండి అంటే చేశారు. బిఎంఐ చెకప్ అంతా చేశారు, అంతా బాగానే ఉంది. ఇంకా వేరే డాక్టర్ అనమాట. సో తనది అయిపోయింది. ఫస్ట్ ఇంకొక కన్సల్టేషన్ దగ్గరికి పంపిస్తారు, ఇంకొక రూమ్లోకి. ఓకే పంపించిన తర్వాత ఆవిడ డిస్కస్ చేస్తారు, మీకు ఇంత ఉండాలి, మీకు ఇంతే ఉంది, మీ నార్మల్ వాల్యూ ఇంత ఉండాలి, ఇంత ఉంది, ఫ్యాట్ ఇంత ఉంది, ఇంతే ఉండాలి, మజిల్ ఇంత ఉండాలి, కానీ ఇంతే ఉంది, ఇంత పెరగాలి, అంత పెరగాలి, ఇంత తగ్గాలి, అంత తగ్గాలి, సో కాబట్టి మా ట్రీట్మెంట్ అయితే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో చెప్పారు. చెప్పిన తర్వాత ఇది మీకు సమ్ 4 టైప్స్ ఆఫ్ ఉంటాయండి. విత్ మీకు అంటే మీకు ఫ్యాట్ సెల్స్ బరస్ట్ అవ్వడానికి మీకు సరైన థెరపీ చేస్తాము, ఇదంతా పక్కా న్యాచురల్గానే ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జీరో సైడ్ ఎఫెక్ట్స్. డైట్ ఎలా ఇస్తారంటే వాళ్ళే ఇస్తారంట డైట్. సో క్యాలరీ డెఫిసిట్లోనే ఉంటుందంటే మార్నింగ్ ఏం తినాలి, ఆఫ్టర్నూన్ ఏం తినాలి, ఈవినింగ్ ఏం తినాలి, ఎంతెంత తినాలి, ప్రతిదీ వాళ్ళకి ఫోటో అనేది సెండ్ చేయాలంట. సో ఈచ్ సెక్షన్కి 1 kg తగ్గచ్చు. అంటే సపోజ్ ఒక 10 సెక్షన్స్లో మీరు సుమారు ఒక 2 నుంచి 3 kgs వరకు తగ్గచ్చు. అది అప్ టు అని చెప్తున్నారు, ఫ్లాట్ అని చెప్పట్లా. ఫ్లాట్ 3 kgs తగ్గుతారని చెప్పట్లా, up to 3 kgs or 5 kgs ఎంతైనా తగ్గచ్చు అండి, అప్ టు, అందులో ఎంత తగ్గినా తగ్గినట్టే అని చెప్పి చెప్తున్నారు. Then ఒకవేళ నెక్స్ట్ సెక్షన్కి మీరు తగ్గిన వెయిట్ నుంచి మళ్ళీ పెరగకూడదు, పెరగకుండా మీరు అట్లనే మెయింటైన్ చేసుకుంటూ రావాలి. మరి what about physical activity అని నేను అడిగా. Physical activity daily half an hour ఉంటుంది మేడం, అది మీరైనా చేయొచ్చు, లేకపోతే మీరు జూమ్ క్లాస్లోకి వస్తే మేమైనా చెప్తామని వాళ్ళు చెప్పారనమాట. సో ఇలాగ డైట్ గురించి అది దాని గురించి అలా అన్నీ చెప్పారండి. అండ్ ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక సెక్షన్ విషయానికి వస్తే ఆ అప్ టు 3 kgs 5 kgs అనేది 10 kgsకి 10,000 విత్ GST 12,000 అని చెప్పి చెప్పారు. అదేంటి వాళ్ళు చెప్పింది కానీ అది తగ్గుతారా తగ్గమా అనేది అది ఐడియా లేదు ఎవరికి. పైగా దానివల్ల తీసుకున్న వాళ్ళు ఏమవుతారు ఏంటి అదేమీ చెప్పలేదండి. సో అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత సరే అండి ఓకే మేము ఆలోచించుకొని వస్తాము అంటే వాళ్ళు ఫస్ట్ ఒక 50,000 40,000 చెప్తారు. ఎప్పుడైతే మేము అంత పెట్టుకోలేమండి ఇంత పెట్టుకున్నాం అంటే సరే మేడం మీకోసం వాళ్ళు ఆఫర్లో వచ్చారు కదా 30,000కి చేస్తామని చెప్పి 30,000 మేము అంత కూడా పెట్టుకోలేమండి అంటే మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ ఎవరితోనే డిస్కస్ చేసి మళ్ళీ లోపలికి వచ్చి సరే మేడం ఇంకా ఫైనల్గా 25,000 ఇంకా మీ పేరు మీద లాగిన్ చేయడం వల్ల ఈ ఆఫరే వచ్చింది, ఇంతకు మించి ఇంకా రాదు, నా ఐడి నుంచి చేస్తున్నాను మేడం, ఇంతకు మించి వేరే ఆఫర్ మీకు ఎవరు బయట కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి అది ఇది అని చెప్పి ఆఖరికి దాన్ని 50,000 నుంచి 12,000కి తీసుకొచ్చారు. ఆ GST కూడా తీసేసి 10,000కి ఫైనల్ చేశారు. 10 sections up to 10 kgs or 9 to 10 kgs, 10 సెక్షన్స్కి up to 10 kgs. ఆ 10 సెక్షన్స్లో మీరు 4 kgs తగ్గినా వాళ్ళు ఏం చేయలేరు, 5 kgs తగ్గినా వాళ్ళు ఏం చేయలేరు అనమాట. సో డిపెండ్స్ అపాన్, ఎందుకంటే అప్ టు అనే వర్డ్ మనిషిని చాలా మాయ చేస్తుంది. చాలా మంది అప్ టు అనే వర్డ్ వదిలేస్తారు తెలుసా. ఫ్లాట్ అంటేనే మీరు అది నమ్మండి, అప్ టు అనేదాన్ని ఎప్పుడు మీరు నమ్మకండి, అది ఏదైనా జరగచ్చు మతలబులు. సో ఇదండి ఇలా జరిగిందనమాట. ఇంకా నాకు నవ్వు వచ్చింది. ఇక నేనేం చేశానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంక నేనేం చేశానంటే సరే నువ్వు ఆల్రెడీ ఇప్పుడు ఇది 4th కదా, నువ్వు మూడింటికి వెళ్ళావు కదా, వాటికి కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళి కలుద్దాం పదా అని చెప్పి మూడింటికి కూడా వెళ్ళాను. సో మూడిట్లో కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్ అండి. ఫస్ట్ ఒక ఆవిడ ఉంటుంది, తను అన్నీ చెప్పిద్ది, బిఎంఐ చెకప్ చేస్తారు, మళ్ళీ ఫ్రీయే. ఒక దాని చోట మాత్రం బిఎంఐ చెకప్కి కూడా మనీ పే చేయించుకున్నారు. ఆ బాపతులు కూడా చెప్తా లాస్ట్లోనేమో. ఇక మిగతా ముగ్గురు మాత్రం free checkup, free consultancy, free BMI checkup చేసి ఫ్రీ మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇక వీళ్ళు చెప్పిన ప్రైజెస్ కూడా అప్రాక్సిమేట్లీ 60,000 70,000 అట్లా చెప్పారు. ఫైనల్గా మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుందండి. ఒకలేమో 25,000, ఒకలేమో 30,000, ఒకలేమో 50,000 అట్లాగా. సో నేనేం చేశానంటే వీటన్నిటికీ కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మనకి వాళ్ళ దగ్గర వెయిట్ లాస్ అయిన వాళ్ళవి కొన్ని బుక్స్ వాళ్ళు చూపిస్తారనమాట. ఇదిగోండి మా కస్టమర్స్ ఇలా అయ్యారు అది ఇది అని. నేనేం చేశానంటే ఆ నెంబర్స్లో 2-3 నెంబర్స్ నేను తీసుకున్నాను. తీసుకుని వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమన్నారు. సో 2-3 నెంబర్స్ తీసుకున్న తర్వాత కాల్ చేస్తే వాళ్ళు నాకు చెప్పిన విషయాలు ఏంటో తెలుసా అండి. వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం వాళ్ళు చేసేది ఏముండదు మేడం, నార్మల్గా మనం వెళ్ళి పడుకుంటాము, సో మన వెయిట్ని బట్టి వాళ్ళకి ఇంత ప్యాకేజ్ ఇస్తారనమాట. సో ఆ ప్యాకేజ్ ఫుడ్ వాళ్ళే చెప్తారు ఏమేమి తినాలి ఎట్లా తినాలి అనేది. అండ్ మనం కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, అది చేయకపోతే రిజల్ట్ అనేది రాదు అని చెప్పి చెప్పింది ఒక ఆవిడ. ఇంకోటి ఏంటంటే అసలు మీకు ఏం చేశారు మేడం అని నేను అడిగితే తను ఏం చెప్పిందంటే, నా స్టమక్ చుట్టూ ఎక్కడైతే మన బాడీలో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో దానికి కొన్ని వైర్లు లాగా ఉంటాయంట. సో అదొక మిషన్ అండి, కైరోపాలిసిస్ అనేది ఒక థెరపీ అది. సో అది చేస్తారు మేడం, అది పెడితే మీకు ఏమన్నా పెయిన్ కానీ అట్లా ఏమనిపించిందా అంటే, పెయిన్ అనేది ఏం లేదు మేడం, పెట్టినంతసేపు అది కొంచెం హీట్ తగులుతూ ఉంటుంది మన బాడీకి. అంటే ఆ ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ ఫ్యాట్ సెల్స్ ఇలా దగ్గరికి తీసుకొని దాన్ని ఒక్కొక్క చిన్న చిన్న పార్ట్స్గా చేస్తే దానివల్ల మనకి అది యూరిన్ ద్వారా మోషన్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అది పెయిన్ ఏమి ఉండదు. కానీ నాకు కొంచెం 2 to 3 డేస్కి కొంచెం బాగా బాడీ పెయిన్స్ అనేది అనిపించింది. బట్ ఆ తర్వాత నుంచి నాకు అంతా కంట్రోల్ అయింది. కానీ ఫుడ్ అనేది మేడం వాళ్ళు చెప్పినట్టే మనం తీసుకోవాలి, అలా తీసుకుంటేనే రిజల్ట్ ఉంటుంది, లేకపోతే రిజల్ట్ అనేది ఉండదు అని చెప్పి ఒక ఆవిడ చెప్పిందండి. అండ్ రెండో ఆవిడ ఏం చెప్పిందంటే, నాకైతే ఇది బాగా నచ్చిందండి, రిజల్ట్ బాగా వచ్చింది, నేను 108 kgs ఉన్నాను. అండ్ ఇప్పటికీ నాకు ఒక 5 సెషన్స్ అయినాయి, 92 kgsకి నేను వచ్చాను, 96 kgsకి నేను వెయిట్ లాస్ అయ్యాను అని చెప్పి అంది. ఆహా ఓకే అండి, మరి ఫుడ్ ఏం తీసుకున్నారు అంటే ఫుడ్ వాళ్ళు చెప్పారు మేడం ఇంత ఇంత తీసుకోవాలి ఇంత ఇంత తీసుకోవాలి అని చెప్పి చెప్పారు. సో దాని పరంగా నేను అయ్యానంటే, మరి ఫిజికల్ యాక్టివిటీ చేశారంటే ఫిజికల్ యాక్టివిటీ చేయలేదు మేడం అన్నారు. అప్పుడు నాకేమర్థమైందంటే ఇది తను ఓవర్ వెయిట్లో ఉంది కాబట్టి నాకు తెలిసి వాటర్ బాడీ అయి ఉంటుంది కాబట్టి వాటర్ పోయింది, ఫిజికల్ యాక్టివిటీ చేయకుండానే ఆటోమేటిక్గా క్యాలరీస్ తగ్గిస్తే అఫ్ కోర్స్ వెయిట్ లాస్ అవుతారు, ఫ్యాట్ లాస్ కాదు జస్ట్ వెయిట్ లాస్ మాత్రమే. తను అది చెప్పింది అనమాట. ఇంకా మూడో అతనండి, ఇతనైతే నాకు బాబోయ్ షాక్ ఇచ్చేసాడు, షాక్ అయిపోయారు అతను చెప్పిన ఆన్సర్. అతను ఏం చెప్పాడంటే, మేడం ఇదంతా ఒక ట్రాపింగ్, వాళ్ళందరూ కూడా ఒకే ఫార్ములాతో వర్క్ చేస్తారు, అందులో ఒక్కళ్ళు కూడా చదువు సంధ్య ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు మేడం, అందరూ ఏంటంటే ట్రైనింగులు తీసుకొని చెన్నైలో అక్కడ అటువైపు ట్రైనింగ్ తీసుకొని థెరపీలు చేసేవాళ్ళు, అసలు వాళ్ళకి ఏది ఏది ఎట్లా పెట్టాలో ఏంటనేది తెలియదు, అసలు ఒక చదువుకున్న డాక్టర్ MBBS చేసిన డాక్టర్స్ కూడా ఉండరు మేడం, ట్రీట్మెంట్ వాళ్ళ అండర్లో జరగదు, వీళ్ళే పెట్టేసి కూర్చొని ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారు. నేను కూడా అసలు ఇది నిజమా కాదా అని టెస్ట్ చేయడానికి వెళ్ళాను మేడం, కానీ నేను చాలా షాక్ అయిపోయాను, అసలు నాకైతే పడలేదు మేడం, బాగా విపరీతమైన మోషన్స్ వామిటింగ్స్ చాలా అయిపోయినాయి, ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చి 1 వీక్ వరకు నేను లెగలేకపోయాను, చాలా నీరసం అయిపోయింది అని చెప్పి చెప్పాడు.
సో అలాగా సగం అప్పటికి ఒక అబ్బాయితో అంటే తనకి థెరపీ చేసేవాడు అబ్బాయి అనమాట. తను అడిగితే ఇలా మేము పలానా చెన్నైలో 1 మంత్ ట్రైనింగ్ తీసుకొని వచ్చామండి, నేను 10th pass అయ్యాను అని ఏదో చెప్పాడంట. అప్పుడు తనకు అర్థమైంది ఒక్క డాక్టర్ కూడా ఉండరంటండి కరెక్ట్గా అక్కడ దానిలో. సో వీళ్ళందరూ ఏంటంటే ట్రైనింగ్ మీద ఒక మిషన్తో రన్ అయ్యే ఒక బిజినెస్ అనమాట, అంతే. ఇందులో మీకు ఎలాంటి రిజల్ట్ రాదు. ఇక్కడ ఏంటంటే physical activity must and should, sleeping must and should, food control must and should, బయట ఫుడ్స్ అనేవి అస్సలు తినకూడదు, అది మస్ట్ అండ్ should. ఇవన్నీ 4 చేస్తే మీరు వెయిట్ లాస్ అవ్వకుండా ఎట్లుంటారు చెప్పండి? అవుతారు కదా, అవుతారు కదా. Diet plan, calorie diet follow అయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. ఇంకేంటి నాకు అర్థం కాదు. ఇంకా వాళ్ళు చేసింది ఏంటండి, ఉన్న ఫ్యాట్ని తగ్గిస్తున్నారు అంతే. ఎలాంటి సప్లిమెంట్స్ ఇవ్వరంట. ఓకే, అది కరెక్టే, ఎలాంటి సప్లిమెంట్స్ అనేది ఇవ్వలేదంట. ముగ్గురు నాకు అదే చెప్పారు, సప్లిమెంట్స్ ఏమీ ఇవ్వరండి, న్యాచురల్గానే అవి తినాలి ఇవి తినాలని చెప్తారంట. అండ్ ఇంకో అతను ఏం చెప్పాడంటే ఇంకొక పాయింట్, మేడం సపోజ్ మనం ఈరోజు 98 కేజెస్తో నేను స్టార్ట్ అయ్యి ఈరోజు సెక్షన్కి 1 కేజీ తగ్గుతాను, సపోజ్ 2 కేజెస్ తగ్గాను అనుకోండి, నెక్స్ట్ టైము ఆ 2 కేజెస్లో 1 కేజీ పెరిగితే నాకు సెక్షన్ ఇవ్వరంట. మీరు మళ్ళీ ఆ 1 కేజీ మేము మొన్న తగ్గించిన 2 కేజెస్ ఏదైతే ఉందో అది తగ్గి మీరు మళ్ళీ రండి, అప్పుడే మేము ట్రీట్మెంట్ ఇస్తామంటారంట. పొరపాటును కూడా వెయిట్ పెరిగితే వాళ్ళు సెక్షన్ అనేది కంటిన్యూ చెయ్యరు, కానీ పేమెంట్ మాత్రం 100% ముందే పే చేయించుకుంటారు. ఇది బాగా గుర్తుంచుకోండి. 25,000 అయితే 25,000 లేదా ఈఎంఐ ఆప్షన్ చెప్తారు. మీ దగ్గర ఏ క్రెడిట్ కార్డు ఉన్నా, ఏ బజాజ్ కార్డు, ఏ ఈఎంఐ కార్డు ఉంటే మొత్తం పే చేయించేసుకుంటారు. ఇంకా మీరు వాళ్ళ అండర్లోనే ఉండాలి, వాళ్ళు ఏది చెప్తే గుడ్డిగా అది ఫాలో అవడమే, లేదా డబ్బులు వదులుకోవడమే అనమాట. అలాగ అతను అప్రాక్సిమేట్గా 30,000 కట్టాను మేడం. యాక్చువల్లీ నేను నిజంగా తగ్గుదామని అనుకుని వెళ్ళాను, తర్వాత వాళ్ళ మొహాలు చూసి వన్స్ పేమెంట్ అయ్యాక వాళ్ళ మాట తీరు కానీ అది కానీ మొత్తం మారిపోయింది. అసలు సపోర్ట్ అనేది ఏమీ అవ్వలేదు. నేను చాలా ఇదైపోయాను, ఇంకా అసలు నేను వెళ్ళట్లేదు మేడం, ఇప్పుడు మానేశాను, ఇంకా డబ్బులు కూడా పోయినట్టే అని చెప్పి చెప్పాడు. ఇదండి జరిగింది. సో నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం కూడా, సో నేను ఇప్పుడు నేమ్స్ మెన్షన్ చేస్తానండి. ఫోర్త్ టైం నా ఫ్రెండ్తో వెళ్ళింది నేను, వీక్యూరాకి వెళ్ళాను. సో వీక్యూరా అని విజయవాడలో కొత్తగా స్టార్ట్ చేశారు వీక్యూరా. ఇది చెన్నై కంపెనీ అని చెప్పి ఇక్కడ కూడా బ్రాంచ్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ కలర్స్కి వెళ్ళాం, చెప్పాను కదా కలర్స్లో మనీ పే చేయించుకున్నారు. ఆఫర్ అన్నారు కానీ స్టార్టింగ్ పే చేసింది మా ఫ్రెండ్ 600 దాకా ఏమో పే చేసి బిఎంఐ చెకప్ చేసి కన్సల్టేషన్ చేసి ఫస్ట్ 2.5 lakh చెప్పారు. విత్ డిస్కౌంట్లో అంటే ఆ రోజు 40,000కి ఇస్తామని చెప్పారు. అండ్ then ఇంకోటి ఏంటంటే ఇది దాన్ని ఏమంటారు, లైఫ్ స్లిమ్మింగ్ సెంటర్ అని ఒకటి, అండ్ ఇంకోటి వచ్చేసి ల్యాబెల్లి, ఓకేనా. సో ఈ 4 బ్రాండ్స్కి వెళ్ళి మేము చాలా మంచి ఎక్స్పీరియన్స్ తీసుకున్నామండి. సో చెప్తున్నాను కదా, సర్టిఫైడ్ ఎవరు లేరండి ఇక్కడ.
మంచి డాక్టర్స్ లేరు. అంటే ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా డాక్టర్స్ అండర్లో జరగాలి, బట్ అది జరగట్లేదు. అండ్ then 100% physical activity చేయాలి, స్లీపింగ్ కరెక్ట్గా ఉండాలి, బయట ఫుడ్స్ తినకూడదు, క్యాలరీ డెఫిసిట్లో ఉండాలి. ఓకే, అండ్ మనం ఎలాంటి సప్లిమెంట్స్ యూజ్ చేయకూడదు. ప్లస్ వాళ్ళు చెప్పినట్టు మనం టైం టు టైం అన్నీ ఫాలో అవ్వాలి, సెక్షన్స్కి అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళే లోపల ఎంత వెయిట్ అయితే మనం తగ్గున్నామో లాస్ట్ వీక్కి అది అప్రాక్సిమేట్లీ మెయింటైన్ చేయాలి. అది చేయకపోతే మీకు రిజల్ట్ అనేది రాదు. అండ్ మీరు ఇది తీసుకొని వెయిట్ లాస్ అయితే సరే ఓకే, ఇన్ని డబ్బులు కట్టి మీరు వెయిట్ లాస్ అయితే మళ్ళీ మీరు ఈ లైఫ్ స్టైల్నే క్యారీ చేయాలి. పొరపాటును కూడా మళ్ళీ మీరు మళ్ళీ నార్మల్ డైట్లోకి వచ్చేస్తే మీరు మళ్ళీ వెయిట్ అనేది పెరిగిపోతారు. ఓకే, సో అదొకటి ఆలోచించుకోండి అండి. సో ఏదైనా సరే మీరు ఏ డైట్ అయినా తీసుకోండి. సో slimming centres తప్ప నేను అనట్లేదు, వాళ్ళ బిజినెస్ వాళ్ళది, వాళ్ళది మనం కాదనలేం కాబట్టి. సో మీకు ఉండాలి minimum sense. Okay, physical activity చేయాలి, క్యాలరీ డెఫిసిట్ చూసుకోవాలి, స్లీపింగ్ కరెక్ట్గా ఉండాలి, స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు, హ్యాపీగా ఉండాలి, డైలీ స్మైల్ చేసుకోవాలి, కొంచెం స్పిరిచువల్గా ఉండాలి, మన వర్క్ మనం చేసుకోవాలి. అంతా బాగుంటే everything will be all right. Okay, so ఇవన్నీ ఫాలో అయితే మనకేం అక్కర్లేదండి. సో మీరు ఏ డైట్ చేయండి, న్యూట్రిషనే వాడండి, ఇలాంటి స్లిమ్మింగ్ సెంటర్స్కి వెళ్ళండి, యోగానే చెయ్యండి, ఏ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసినా ఏం చేసినా సరే డైట్ అంటే మెయిన్ ఇవన్నీ మస్ట్ అండ్ should ఉండాలండి అది. ఓకేనా? కొన్ని కొన్ని డబ్బులతో ముడిపడి ఉంటాయి, ఒకసారి చూసుకొని మీరు కూడా దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఓకే, సో నేనైతే దీని గురించి చెప్పాలనుకునే చెప్పానండి. ఇవి టాప్ 5 బ్రాండ్స్ వరకు నేను వెళ్ళి చూసి మీతో షేర్ చేసుకుంటున్న నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇందులో వాళ్ళని తక్కువ చేయడానికి ఏమీ లేదు. సో జనాల మంచి కోసం వాళ్ళకు ఒక అవగాహన కల్పిద్దామని షేర్ చేస్తున్నాను. ఓకే, సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much for watching. Bye bye, see you.